Hi friends, welcome to my channel. ఈరోజైతే మంచి స్నాక్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఒక్క కప్పు సుజీ రవ్వతో చాలా సింపుల్ ఈజీగా పైన క్రంచీగా క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది, స్వీట్గా. చూడండి ఎంత బాగుందో, భలే రుచిగా ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే మనకి పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఒక్క కప్పు సుజీ రవ్వతో ఒకసారి ఈ విధంగా చేయండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడైతే నేను ఒకటి తుంపి చూపిస్తున్నాను. చూడండి ఎంత క్రంచీగా ఉందో, లోపల మెత్తగా భలే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి కనుక తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంటుంది, అంత బాగుంటుంది. చాలా సింపుల్ ఈజీగా కూడా ఉంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఉప్మా రవ్వతో ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. ఇక్కడ నేను కప్పు నిండా సూజీ రవ్వ తీసుకున్నాను, అదే ఉప్మా రవ్వ. ఒక కప్పు నిండా రవ్వకి అరకప్పు మైదా తీసుకోవాలి, ఒకే కప్పు ఈక్వల్గా తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఎండు కొబ్బరిని బ్లాక్ పార్ట్ అంతా తీసేసి మిక్సీలో వేసుకొని బాగా పొడి చేసేసుకున్నాను. మీరు కావాలంటే షాప్లో ఉండే డెసికేటెడ్ కొబ్బరి పొడి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక మూడు స్పూన్లు నువ్వులు అయితే తీసుకున్నాను. ఒక కప్పు నిండా షుగర్ తీసుకొని ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా బాగా మనం పొడి చేసేసుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవే అన్నమాట. చూడండి, షుగరు, ఎండు కొబ్బరి ఒక కప్పు, ఉప్మా రవ్వ అరకప్పు మైదా అయితే తీసుకున్నాను. ఒక కప్పు రవ్వ అరకప్పు మైదాకైతే నేను ఇక్కడ రెండు కప్పులు అయితే వాటర్ పోసుకుంటున్నాను. కరెక్ట్గా రెండు కప్పులు వాటర్ అయితే సరిపోతుంది, ఇంకా ఎక్కువైతే వేసుకోకూడదు. వాటర్ పోసిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. మనం ఏ స్వీట్ చేసినా కొద్దిగా సాల్ట్ వేస్తే బాగుంటుంది. చూడండి, సాల్ట్ వేసిన తర్వాత వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న సూజీ రవ్వని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న మనం మైదా కూడా ఇందులోకి వేసేసుకుని రెండు బాగా కలిసేటట్టు ఉండలు లేకుండా బాగా ఉడికించుకోవాలి. తిప్పుకుంటూ మనకు గట్టిగా వచ్చే వరకు, అంత బాగా కలిసే వరకు ఈ విధంగా కలిపేసేసుకొని చూడండి, ఇలా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు లేకుండా అడుగంటుకోకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి, నేను బాగా కలిపేసిన తర్వాత ఈ విధంగా గట్టిగా వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది వాటర్ అయితే. ఇప్పుడు మనం ఈ స్పూన్ తీసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేత్తో పట్టుకోలేము. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, బాగా అయితే పిండి చల్లగా ఆరిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం ఉడికించుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. కొద్దిగా లైట్గా వేడుంటే సరిపోతుంది. చూడండి, మనం చేయి పెడితే కొద్దిగా వేడుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల స్వీటు మనం తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను నెయ్యి వేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి నేను పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఎండు కొబ్బరి పొడి అయితే ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను.
తర్వాత ఇందులోకి మనం షుగర్ పౌడర్ వేసుకోవాలి. మనం స్వీట్ని తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి రవ్వను ఒక మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. షుగర్ పౌడర్ మళ్ళీ మనకు కావాల్సింటే సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను నువ్వులు తీసి పెట్టుకున్నాను కదా, ఒక రెండు మూడు స్పూన్లు అయితే నువ్వులు వేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు వేసుకోండి, మీరు కావాలంటే నల్ల నువ్వులైనా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన షుగర్ పౌడరు, మనం వేసిన నువ్వులు అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. చేతికి అంటుకోకుండా అన్ని వైపులా ఇక్కడ చూపించిన విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అంతా మనకి పిండికి కలిసిపోవాలి. మనం రవ్వ వేసాం కదా, అవన్నీ ఉండలు లేకుండా బాగా కొద్దిగా స్మూత్గా వచ్చే వరకు ఇలా ప్రెస్ చేసుకుంటూ చూడండి ఇక్కడ చూపించిన విధంగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది చూడండి, చేతికి కూడా అంటుకోకుండా ఎంత బాగా అయితే వచ్చిందో. కొద్దిగా నెయ్యి వేసాం కదా, మళ్ళీ మనం ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. కరెక్ట్గా నేను వేసిన కొలతలతోనే వాటర్ వేయండి, కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ లూజ్ అయితే మనం ఏమీ చేయలేము. మళ్ళీ పచ్చిపిండి వేస్తే బాగుండదు. మనం ఉడికించుకున్న పిండి కాబట్టి అన్నీ ఒకసారి వేసుకోవాలి. అందుకనే వాటర్ని కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. చూడండి ఇలా పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత పిండిని మనం కావాల్సిన సైజులో ఇలా చేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో చేసుకుంటున్నాను. ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇక్కడ అప్పాల్లాగా చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా చూపించిన విధంగా మీరు ఇంకా వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూడండి బాగా ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. చుట్టూరా మనకి పగుళ్ళు లేకుండా పగుళ్ళు రాకుండా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకుంటే మనకి పగుళ్ళు లేకుండా వస్తుంది. చూడండి ఇలా రౌండ్గా బాల్ లాగా చేసిన తర్వాత ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసేసుకొని అన్నీ మనము ఈ ప్లేట్లోనే పక్కన పెట్టేసుకుందాము. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ అయితే చేసేసాను. చూడండి నాకైతే ఇన్ని అయితే వచ్చాయి ఒక కప్పు నిండా రవ్వకైతే. ఇప్పుడు ఆయిల్ కూడా పెట్టేసాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా మనం పిండి వేసి చూద్దాము. చూడండి ఎక్కువ మనకి హీట్లో ఉండకూడదు. ఇలా వేస్తే చిన్న బబుల్స్ రావాలి, మీడియంలో ఉండాలి ఆయిల్ హీట్ అయితే. మళ్ళీ ఎక్కువ హీట్లో వేసామనుకో పైన మాడిపోతుంది, లోపలైతే అసలు ఉడకదు, పచ్చిగా ఉండిపోతుంది. అందుకని మనం మీడియంగా ఉండాలి ఆయిల్ అయితే. ఇప్పుడు అన్నీ మనకి పెనానికి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకోవాలి. చూడండి వేసేసిన తర్వాత కొద్దిగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి, హైలో అయితే అసలు పెట్టుకోకూడదు. చూడండి ఇలా కొద్దిగా కాలిన తర్వాత అన్నీ తిప్పి వేసుకోవాలి. నెమ్మదిగా తిప్పి వేసుకుంటూ మంటను హైలో మాత్రం పెట్టుకోకూడదు, మీడియంలోనే పెట్టుకోవాలి. మరి ఎక్కువ సిమ్లో కాదు, ఎక్కువ హైలో కాదు, మీడియంలోనే ఉండాలి మంట, అప్పుడే మనకి బాగుంటుంది. చూడండి అన్ని వైపులా కాలేటట్టు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఇందాకంటే ఇప్పుడు ఇంకా కలర్ చేంజ్ అయింది కదా, మళ్ళీ ఇంకొక వైపు కూడా తిప్పి వేసుకుందాం.
అన్ని వైపులా ఇదే విధంగా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అయితే ఇందాటికంటే ఇప్పుడు ఇంకా చేంజ్ అయింది కదా, మంచి కలర్ అయితే రావాలి మనకి, అప్పుడే బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా, ఎక్కువ కలర్ చేంజ్ అయినా బాగుండదు. చూడండి, ఇప్పుడైతే ఇంకైతే మంచి కలర్ అయితే వచ్చింది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, బిస్కెట్ లాగా భలే ఉంటుంది. పైన నువ్వులు కనిపిస్తూ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అవన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. వేసేసుకొని మిగతావి కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే కాల్చేసాను, నువ్వులు కనిపిస్తూ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నేను ఇంకా కొద్దిగా ఎండు కొబ్బరి పొడి తీసి పెట్టుకున్నాను కదా, ఆ ఎండు కొబ్బరి పొడిని ఈ విధంగా కోటింగ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందో చూడటానికి. చూడండి ఎంత బాగుందో. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి, చాలా బాగుంటుంది. పైన కొబ్బరితో లోపల కొబ్బరి ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, అన్నిటికైతే కొబ్బరి వేసేసాను. కొబ్బరి కోటింగ్తో ఎంత బాగుందో. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు, పిల్లలకి స్నాక్స్గా కానీ. చూడండి, ఒకటి తుంపి చూపిస్తున్నాను, లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంటుంది, స్వీట్గా క్రంచీగా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. Bye, thank you.